నాలుగో టెస్టులో టీమిండియా వెనుకబడింది. జోరు మీదున్న ఇంగ్లాండ్ను ఆపడం ఇక సవాలే. సిరీస్లో నిలవాలంటే కనీసం డ్రా అయినా చేసుకోవాల్సిన భారత జట్టు మాంచెస్టర్లో కష్టపడుతోంది. ఆతిథ్య జట్టు పట్టు బిగించడానికి ప్రయత్నిస్తోంది. తొలి ఇన్నింగ్స్లో భారత్ను మూడు వందల యాభై ఎనిమిది పరుగులకే పరిమితం చేసిన ఇంగ్లాండ్ బజ్బాల్ ఆటతో దూసుకుపోతోంది. ఆ జట్టు రెండే వికెట్లు కోల్పోయి రెండు వందల ఇరవై ఐదు పరుగులు చేసింది. Pant గాయం భారత పరిస్థితిని మరింత క్లిష్టంగా మారుస్తోంది. నాలుగో టెస్టులో టీమిండియా గట్టి పరీక్షనే ఎదుర్కొంటోంది. రెండో రోజు ఆధిపత్యాన్ని ప్రదర్శించిన ఇంగ్లాండ్ మంచి ఆధిక్యం దిశగా సాగుతోంది. ఓపెనర్లు duckett, crawley చెలరేగడంతో గురువారం ఆట ముగిసే సమయానికి ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్లో రెండు వికెట్ల నష్టానికి రెండు వందల ఇరవై ఐదు పరుగులు చేసింది. అంతకుముందు ఓవర్ నైట్ స్కోర్ రెండు వందల అరవై నాలుగు నాలుగుతో మొదటి ఇన్నింగ్స్ కొనసాగించిన భారత్ మూడు వందల యాభై ఎనిమిది పరుగులకు ఆలౌటైంది. గాయంతో ఇబ్బంది పడుతూనే Pant అర్ధశతకం పూర్తి చేశాడు. చేతిలో ఎనిమిది వికెట్లున్న ఇంగ్లాండ్ ఇంకా నూట ముప్పై మూడు పరుగులు మాత్రమే వెనుకబడి ఉంది. మూడో రోజు ఆ జట్టును భారత్ ఎంతమేర కట్టడి చేయగలదన్న దానిపై మ్యాచ్ గమనం ఆధారపడి ఉంది. ఈ మ్యాచ్తో భారత పేసర్ ansul kamboj అరంగేట్రం చేశాడు. మూడో టెస్టులో బజ్బాల్ను పక్కన పెట్టిన ఇంగ్లాండ్ మాంచెస్టర్లో మళ్లీ తనదైన శైలిలో బ్యాటుకు పని చెప్పింది. ధనాధన్ బ్యాటింగ్తో స్కోరు బోర్డును పరుగులు పెట్టించింది. ఓపెనర్లు duckett, crawley భారత బౌలర్లను అలవోకగా ఎదుర్కొన్నారు. ఏ మాత్రం అవకాశం చిక్కినా బంతిని బౌండరీ దాటించిన ఈ జంట ఐదుకు పైగా రన్ రేట్ స్కోర్ బోర్డును నడిపించింది. కొత్త బంతిని భారత బౌలర్లు సద్వినియోగం చేసుకోలేకపోయారు. లంచ్ విరామానికి ఇంగ్లాండ్ డెబ్బై ఏడు సున్నాతో నిలవగా విరామం తర్వాత కూడా బ్యాటర్ల జోరు కొనసాగింది. duckett నలభై ఆరు బంతుల్లో, crawley డెబ్బై మూడు బంతుల్లో అర్ధశతకాలు సాధించారు. శార్దుల్ ఠాకూర్ మరింత ధారాళంగా పరుగులిచ్చాడు. ఐదు ఓవర్లలో ఏకంగా ముప్పై ఐదు పరుగులు సమర్పించుకున్నాడు. jadega తొలి ఓవర్లో crawley సిక్స్ ఫోర్ బా బాదేశాడు. చూస్తుండగానే స్కోరు నూట యాభై దాటేసింది. ఓపెనర్లు సెంచరీలు చేసేలా కనిపించారు. కానీ జోరు మీదున్న క్రాలీని jadega అవుట్ చేసి నూట అరవై ఆరు పరుగుల తొలి వికెట్ భాగస్వామ్యాన్ని విడదీయడంతో ఎట్టకేలకు భారత్కు ఊరట లభించింది. అయినా duckett ఆగలేదు. బౌండరీల వేట కొనసాగించాడు. అయితే సెంచరీ ముంగిట అతన్ని అరంగేట్ర బౌలర్ కాంబోజ్ అవుట్ చేయడంతో భారత్ ఖాతాలో రెండో వికెట్ చేరింది. రూట్, పోప్ మరో వికెట్ పడనివ్వలేదు. బుమ్రా పరుగులు తక్కువగానే ఇచ్చినా వికెట్ల వేటలో విజయవంతం కాలేకపోయాడు. ఉదయం రెండు వందల అరవై నాలుగు నాలుగుతో ఇన్నింగ్స్ ప్రారంభించిన టీమిండియా ఆశించిన స్కోరు చేయలేకపోయింది. లోయర్ ఆర్డర్ మరోసారి నిరాశపర్చింది. గురువారం రెండో ఓవర్లోనే భారత్కు గట్టి దెబ్బ తగిలింది. రోజు ఆరంభంలోనే ఇంగ్లాండ్ రెండో కొత్త బంతిని ఎంచుకోగా ఓవర్ నైట్ వ్యక్తిగత స్కోరుకు ఒక్క పరుగే జత చేసిన jadega జోఫ్రా ఆర్చర్ అవుట్ స్వింగర్కు రెండో స్లిప్లో బ్రూక్కు దొరికిపోయాడు. కానీ మరో overnight batter Shardul Thakur, Washington Sundar చక్కని బ్యాటింగ్తో ఇన్నింగ్స్ను నడిపించారు. కఠిన పరిస్థితుల్లో ఇంగ్లాండ్ పేస్ బౌలర్లను సమర్థంగా ఎదుర్కొన్నారు. జట్టు స్కోరును మూడు వందలు దాటించారు. ఓ దశలో భారత్ మూడు వందల పద్నాలుగు ఐదుతో మెరుగ్గానే కనిపించింది. కానీ లంచ్కు కొద్దిసేపు ముందు శార్దూల్ అవుట్ కావడంతో పతనం వేగంగా సాగింది. శార్దూల్ను వెనక్కి పంపడం ద్వారా నలభై ఎనిమిది పరుగుల ఆరో వికెట్ భాగస్వామ్యాన్ని స్టోక్స్ విడదీశాడు. ప్రేక్షకుల చప్పట్ల మధ్య Pant కుంటుతూనే క్రీజులోకి వచ్చాడు. కష్టంగా సింగిల్స్ తీశాడు. లంచ్ వేళకు భారత్ మూడు వందల ఇరవై ఒకటి ఆరుతో నిలిచింది. విరామం తర్వాత ఆట మొదలయ్యాక ఇన్నింగ్స్ ఎంతోసేపు సాఫీగా సాగలేదు. స్టోక్స్ ఒకే ఓవర్లో సుందర్, అన్షుల్ కాంబోజ్ను అవుట్ చేసి భారత్కు దెబ్బతీశాడు. ఆర్చర్ ఓవర్లో ఓ సిక్స్, స్టోక్స్ బౌలింగ్లో ఓ ఫోర్తో అర్ధ శతకం పూర్తి చేసిన Pant ఆ తర్వాత ఎక్కువసేపు నిలవలేదు. ఆర్చర్ బౌలింగ్లోనే బౌల్డయ్యాడు. ఆర్చర్ తన తర్వాతి ఓవర్లో బుమ్రాను అవుట్ చేయడంతో భారత్ ఇన్నింగ్స్కు తెరపడింది. టీమిండియా నలభై నాలుగు పరుగుల వ్యవధిలో చివరి ఐదు వికెట్లు చేజార్చుకుంది. ఇంగ్లాండ్ కెప్టెన్ స్టోక్స్ రెండు వేల పదిహేడు తర్వాత తొలిసారి ఐదు వికెట్ల ఘనత సాధించడం విశేషం.